నల్గొండ జిల్లా కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి భువనగిరి ఎంపీ అభ్యర్థి chamala kiran kumar reddy, ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో పాటు పలువురు నేతలు హాజరయ్యారు. భువనగిరిలో బీఆర్ఎస్ బీజేపీ ఉనికి లేదన్నారు కోమటిరెడ్డి. ఇక్కడ kiran kumar reddy గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. త్వరలోనే కేసీఆర్ జైలుకు పోతారన్నారు.
కోసం అని చెప్పి పోటీ పడుతున్నా, అందుకనే గెలిపిస్తా అని చెప్పు బూరన సయ్యాలి టీవీలు అంటుండు. పదవి కోసం అని చెప్పి బాధ్యతలు ఇస్తే పాకులాడుతుందని చెప్పి, అరే పదవుల కోసం పాకులాడే మనిషిని కాదు నేను. ఏనాడు కూడా పదవుల వెంట పోలే, నేను ఏనాడు ఎవరిని అడుక్కోలే. చెయ్యి చాపి నా దేవుని భగవంతుని నా చెయ్యి ఎప్పుడు ఇట్లుండాలని చెప్తా అనుకుంటా, కానీ ఇట్లుండాలని ఇంతవరకు అనుకోలే నేను. నేను ఎప్పుడు చెయ్యి చాపలే. ఏ పదవి కోసమో డబ్బు కోసమో నేను దిగజారి ప్రవర్తించలే. ఒక నియమం, సిద్ధాంతం, నైతిక విలువలకు కట్టుబడి ఉన్న మనిషిని, నిజాయితీగా వ్యాపారం చేసినా రాజకీయం చేసినా ముక్కుసూటిగా మాట్లాడే మనిషిని నన్ను ఇన్ఛార్జ్గా పెట్టినప్పుడు.